బంగారు అమ్మా తొందరగా కుప్పరికాయ ఇవ్వమ్మా నేను పగలగొట్టాను ఏడ్సావులే ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తగ్గి తిడతాడు ఇప్పుడు ఇదంతా చూసాడంటే నువ్వు కొబ్బరికాయ కొట్టడం కాదు ఆయనే కొడతాడు తొందరగా పోయి స్కూల్కి తయారవ్వు ఈ రోజు ఆడ స్కూల్కి వెళ్ళలేదు ఈ రోజు స్కూల్ ఎక్కువ సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూల్ ఏం మానేమంటున్నాడండి ఈ రోజు స్కూల్ మానట్లేదు ఈ రోజు చాలా ఈ రోజులే స్కూల్ మానే వచ్చో ఈ రోజు మాత్రం మానే కొడుతని మా మాస్టర్ చాలా షుట్టుగా చెప్పారు నాన్న చదివేది కలెక్టర్ సదువు కదా ఒక రోజు మానేస్తే అయిపోడానికి కొంపలే మునిగిపోవని రోజుకి మానే నేను పని మీద పక్కుర్ల ఎల్తానను నువ్వు కౌంటర్ దగ్గర కూర్చోని మీ అమ్మకి సాయం చేయి నాన్నా ఈ రోజు అసలు మాటనో మానే లేను ఏయ్ ఏ మానమని చెప్తుంటే మానమొవనే నాకే ఎదురసాడు నువ్వు ఊరుకోవయ్యా ఎవరేనా స్కూల్ కి వెళ్లనంటే కొడతారు నువ్వేంటి ఇడి స్కూల్ కి వెళ్తానంటే కొడతానంటున్నావు అయినా నాకు ఇడి సాయం ఏమీ అక్కర్లేదు నేను ఒక్కదాని చూసుకోగలను ఈ రోజు ఎక్కొట్టి మగధీర సినిమా ఏంట్రా మగధీర సినిమాకి అవున్రా నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ చూడనివాడు చూడని వాడు అభిమానే కాదురా సరేలేరా అదేం కొత్త సినిమా ఏం కాదు కదా ఆ సినిమా ఎన్ని సార్లు చూసినా నా కొత్తగానే ఉంటుంది మీరు వస్తారంటారండి మిమ్మల్ని తీసుకెళ్తాను రావాలనే ఉంది కానీ మన నలుగురు స్కూల్ లో కొడితే డౌట్ వస్తుందేమో పైగా ఆ హెడ్ మాస్టర్ మన నలుగురి మీద బాగా పగబట్టున్నాడు మనం వెళ్ళకపోతే వాళ్ళకి డౌట్ వస్తుంది అసలు స్కూలే లేకపోతే అంటే హెడ్ మాస్టరే ఈ రోజు స్కూల్ సెలవిస్తారు ఏ కారణం లేకుండా సెలవు ఎందుకు ఇస్తారు ఆయన ఎందుకు సెలవిస్తారు నేను ఇప్పిస్తా ఎలా చెప్పను చూపిస్తా హలో హెడ్ మాస్టర్ నారదముని స్పీకింగ్ హియర్ ఏమే నారదముని ఏమే నారదముని నువ్వు హైట్ రికార్డ్ విన్నాను నీకు బ్రెయిన్ కూడా లేదా ఎవరా నువ్వు నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదు మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు అనుకోపోతే నీ ఫోన్ కు బ్రెయిన్ లేదు అంటారేంటి అయినా కలెక్టర్ ని ఎదురించి మాట్లాడ అంత ధైర్యం వచ్చినా నీకు బేరపులో ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా సారీ నాకు తెలుసు సార్ ఏంటి తెలుసేది అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యావ్యా ఎలా అవటం ఏంటి సార్ ఎంఏబిఈడి చదివేయాను చదువు ఉంటే సరిపోతుందా అసలు జనరల్ నాలెడ్జ్ కామన్ సెన్స్ కొంచెం బ్రెయిన్ అన్న ఉండాలి కదా ఆయన అసెంబ్లీలో డిఈఓ చనిపోతే తలవి కొకుంటా స్కూల్ అడిపిస్తున్నావా అయ్యో డిఈఓ గారు చచ్చిపోయారా నాకు తెలుసు సార్ ఇప్పుడు తెలిసింది కదా సెలవిచ్చాయి అలాగే సార్ ఓకే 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 నమ్మేసాడు రే డిఓ గారు చనిపోయారంట స్కూల్కి సెలవు గండ్ కొట్టే ఓకే సార్ వెళ్ళి 사태 빈털rendra. 미르마. 이 집으로 무슨 일날 빌까? 안녕. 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 안녕.

ఇప్పుడు చూడండి రాస్తున్నా నన్ను సినిమా చూడనివ్వ తెలో సగంలో తలకాయ మూసేస్తుంది నువ్వే థ్యాటర్ పోలరా

నా పని అయిపోయిన నేను కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి సంగతి బయటపడింది లేకపోతే స్కూల్ కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం అబ్బా నువ్వు ఊరుకోవయ్యా జరిగింది ఏదో జరిగింది ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడం నువ్వు వెళ్ళు సంపేత్తాను ఏదో తల తీస్తాడండి తల నాన్నకి నేను సినిమాకి వెళ్ళా వెళ్ళానని కోపొచ్చిందా లేకపోతే తల తీసేస్తానన్న దానికి కోపొచ్చిందా ఎల్లడుగు మంచి కాక మీద కాచి కాల్చి శంటి ఇటు రండి పదండ్రా మాస్టర్ పిలుస్తున్నారు ఏంటి మాస్టర్ ఈ రోజు పేపర్ చూసారా లేదు మాస్టారు ఈస్ట్ గోదా డిస్ట్రిక్ట్ సబ్ జూనియర్స్ ఫుట్బాల్ టీమ్ సెలక్షన్స్ ఈ ఆదివారం జరుగుతున్నాయి మీ ముగ్గురు వెళ్ళండి అవును మీరే ఎప్పుడూ ఇదే గ్రౌండ్ లో మీలో మీరు ఆడితే ఏంటి ప్రయోజనం అలాంటి చోటకి వెళ్తే మీ టాలెంట్ బయటకు వస్తుంది మీరు మంచి ప్లేయర్స్ అవడానికి ఛాన్స్ దొరుకుతుంది వెళ్తారా వెళ్ళాలనే ఉంది కానీ సెలెక్ట్ అవుతామా మాస్టర్ సెలెక్ట్ అవుతారా లేదా అనేది వెళ్తేనే కదా తెలిసేది కానీ చాలా ఊర్ల నుండి చాలా మంది వస్తారేమో కదా మాస్టారు ఆటలో అయినా యుద్ధంలో అయినా గెలవాలంటే ముందు మనం భయపడకూడదు మీకేంటి మీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది మీ నేను మా ఇంట్లో ఒప్పుకోరు ఊర్లో ఆడితేనే తిడతారు అలాంటిది పొరుగురు ఆటల కోసం వెళ్లడం అంటే మా ఇంట్లో కూడా ఒప్పుకోపోవచ్చు మాస్టారు మీ పేరెంట్స్ తో నేను మాట్లాడతాను వాళ్ళు ఒప్పించి మిమ్మల్ని తీసుకెళ్లే బాధ్యత నాది సరేనా ఫుట్బాల్ ఆడడం కోసం వీడిని పొరుగురు పంపించాలా అందుకు నుండి పర్మిషన్ ఇవ్వాలా ఎందుకు వచ్చిన ఆటలు అండి ఇవేమైనా మా కూడు గుడ్డ పెడతాయో చెప్పండి మీ వాడు టాలెంట్ ఏమిటండి వాడి గురించి నాకు తెలియంది అయినా మీరు మాస్టర్ కాబట్టి ప్రైవేట్ పంపిస్తాను అంతేకాని ఇలాంటి ఆటలకి చచ్చిన పంపించండి అదేంటండి మీ పిల్లలు మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు సచిన్ టెండూల్కర్ తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశానికి ఓ సచిన్ దొరికేవాడా బై బూటియా తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశం తరఫున ఆడేవాడా వైద్యం పుట్టానా ఆడేవాడే పుట్టో కాదు నాన్న బుడ్డియా ఇండియా ఫుట్బాల్ టీం కెప్టెన్ ఓహోహోహో ఇప్పుడు నేను ఫుట్బాల్ పంపిస్తే ఆ బుట్టోలాగా ఆ కాదు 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 ఆ బుట్టియాలాగా అంత టోట్ అవుతాడా తప్పకుండా అవుతాడు వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసినట్టు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే మాస్టర్ అంత చెప్తున్నారు కదా పంపించచ్చు కదా రేపు నిజంగా వాడు పెద్దవాడైతే మనకు మన ఊరికే కదా పేరు వచ్చేది సర్లే సర్లే అంతలా చెప్తున్నారు చూడండి మీరు చెప్పారు కాబట్టి మా ఊరిని పంపిస్తాను కాకపోతే ఒక విషయం ఎట్టి పరిస్థితిలోనూ మా ఊరు సెలెక్ట్ కావాలి ఎందుకంటే ఈ చుట్టుపక్కల నాకంటూ ఓ పేరుంది పేస్టేజీ ఉంది పలానా పుల్లప్పాయి గారు అబ్బాయి సెలక్షన్స్ సెలెక్ట్ అవ్వలేదంటే అది మన ఇమేజ్ కే డామేజీ అందుకని ఈ డబ్బు తీసుకోండి టాలెంట్ తో సెలెక్ట్ అయ్యాడా ఓకే ఏ గొడవ లేదు ఒకవేళ కాలేదనుకుంటే ఈ డబ్బుతో మేనేజ్ చేసి మా ఓడి సెలెక్ట్ చేసేసి దాంతో వాడికి ప్లేస్ దొరుకుతుంది నాకు పరువు దక్కుతుంది నేను అడుగుతా అడుగుతాను చెప్తారా అడగండి మీ పరువు విలువ ఎంత పరువు ఎరువా ఇలువ ఇంత అవడానికి కొన్నిటికి ఇలువ కట్టలేమండి కరెక్టే సార్ టాలెంట్ కూడా అంతే టీంలో ప్లేస్ డబ్బుతో కొనేది కాదు టాలెంట్ తో గెలిచేది ఆ టాలెంట్ మీ వాళ్ళలో ఉందన్న నమ్మకం నాకుంది మీకు కూడా నమ్మకం ఉంటే నాతో పంపించండి మా వాడి మీద మీకు ఎంత నమ్మకం వేస్తారు అలాగే తీసుకెళ్ళండి నమస్తే సార్ వచ్చింది వీలేనా అవును సార్ ఈ లెటర్ ఎంపీ గారు పంపించారు సార్ వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేయమని అవును సార్ ముందు ముందు మనం చాలా పనులు మొదలు పెడదాం సెలెక్షన్ కమిటీ వాళ్ళు రావాలి కదా సార్ సెలెక్ట్ చేయాలంటే ఎవరు రాదు ఈ అజయ్ సెలెక్ట్ చేస్తే సెలెక్షన్ కమిటీ మొత్తం సెలెక్ట్ చేసినట్టు అర్థమైందా సరే సార్ హలో అవారి ఫైన్ మీరేంటి ఇలా వచ్చారు ఈరోజు ఫుట్బాల్ సెలెక్షన్స్ కదా వీడు మా అబ్బాయి నువ్వు నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు మా అబ్బాయి టీంలో సెలెక్ట్ కావాలి ఓకే ఓకే డోంట్ వరీ మీ వాడు సెలెక్ట్ అయిపోయినట్టే వెళ్ళు పిల్లలు అందరినీ రెండు టీమ్స్ గా డివైడ్ చేయి సార్ నా క్యాండిడేట్ లేదు ఉన్నారు సార్ మీ క్యాండిడేట్స్ సార్ సార్ సరే చూద్దాంలే థ్యాంక్ యూ సార్ వెళ్ళు వీళ్ళ నాడు కమన్ బాయ్స్ కమన్ బాయ్ ఓకే ఆల్ ది బెస్ట్ బాగా ఆడండి సరే మాస్టర్ మీ ఇద్దరు వెళ్ళండి మీ ఇద్దరు వెళ్ళండి సార్ డివైడ్ చేసేయండి సార్ ఓకే స్టార్ట్ ద గేమ్ నేను ఆడతాం సార్ టైం అయిపోయింది నెక్స్ట్ ఇయర్ అండి నెక్స్ట్ ఇయర్ అదేంటండి ఇంకా ఆడించలేదుగా ఏంట్రా నన్నే క్వశ్చన్ ఇస్తావా మిమ్మల్ని ఆడించండి పోండి ఏంటి వెళ్ళిపో సార్ అలా అనకండి సార్ ఏదో తెలియక అన్నాడు వాళ్ళు ఎంతో ఆస్తి వచ్చారండి అయితే వీళ్ళు బాగా ఆడతారు సార్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి వీళ్ళు బాగా ఆడతారా లేదా డిసైడ్ చేయాల్సి నేను నువ్వు కాదు అందుకే కదా ఒక్క ఛాన్స్ ఇవ్వమంటున్నాను కుదరదు అని కదా ఇంకా వెళ్ళండి కమాన్ సురేష్ క్విక్

ఈవినింగ్ మనం డెఫినెట్లీ కలుద్దాం బేబీ మార్నింగ్ చూడకుండా ఫోన్ మాట్లాడతాడేంటి

తప్పకుండా సెలెక్ట్ అవుతారు గేమ్ బాగా ఆడారు గోల్స్ బాగా చేశారు ఏమో మాస్టర్ టెన్షన్ ఎందుకు టెన్షన్ చూస్తుండండి గ్యారంటీగా మీ ముగ్గురు పేర్లు చదువుతారు ఇదిగో చూడండి అందరు బాగా ఆడినా కొందరిని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి సెలెక్ట్ కాని వాళ్ళు ఫీల్ అవకండి ఓకే టీంలో సెలెక్ట్ అయిన ఫోర్టీన్ ప్లేయర్స్ పేర్లు నేను చదువుతాను ఆ పేరు గల వాళ్ళు సైడ్లోకి వచ్చి నిలబడండి ఓకే

బాయ్స్ ట్రై నెక్స్ట్ ఇయర్ ఎల్లండి ఎల్లండి బాగా ఆడారు సెలెక్ట్ అవుతారు అన్నారు కదా మాస్టర్ మరి మా ముగ్గురులో ఒక్కరు కూడా ఎందుకు సెలెక్ట్ కాలేదు మాస్టర్ ఒక్క గోల్ చేయనోళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు ఎందుకు మాస్టర్ సెలెక్ట్ అవ్వలేదు బాగా ఆడినప్పుడు కూడా సెలెక్ట్ కాకపోతే ఇంకెందుకు మాస్టర్ ఆడడం సురేష్ వీళ్ళందరికీ ట్రైనింగ్ క్యాంప్ ఎప్పటి నుంచి ఉంటుందో ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పు అలాగే సార్ ఓకే ఎక్స్క్యూజ్ మీ ఏంటి వాళ్ళ ముగ్గురిని టీమ్ లోకి ఎందుకు తీసుకోలేదు అది అడగడానికి నువ్వెవరు ఆడించమన్నావు ఆడించాను సెలెక్షన్ గురించి అడిగే అర్హత నీకు లేదు అన్యాయాన్ని ప్రశ్నించడానికి అర్హతలు అక్కర్లేదు అయినా బాగా ఆడిన వాళ్ళు కాదని ఏ మాత్రం ఆడరాని వాళ్ళు ఎందుకు సెలెక్ట్ చేశారు ఏంటి నన్నే క్వశ్చన్ వేస్తున్నావు నా ఇష్టం వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేస్తాను నీ వాళ్ళు నీకు గొప్ప కావచ్చు నాకు కాదు అయినా మీ వాళ్ళు నాకు టాలెంట్ ఏం పెద్ద కనిపించలేదు అందుకే సెలెక్ట్ చేయలేదు ఎంత డబ్బు ఇస్తే మా వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళుగా కనిపిస్తారు నీకు ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు డబ్బు ఎమ్ముడిపోయేలా కనిపిస్తున్నానా అంతకంటే నీచంగా కనపడుతున్నావు ఏంటి నాకన్నా నీ టీం నీ ఇష్టమా నీ టీం ఏమన్నా నీ ఇంటి టీం అనుకున్నావు నీ వీధి టీం అనుకున్నావా డిస్ట్రిక్ట్ టీం రేపు ఇలా ఆట రాని వాళ్ళతో వెళ్ళి ఓడిపోతే ఓ చజయ్ టీం ఓడిపోయింది అంటారు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ టీం ఓడిపోయింది అంటారు అప్పుడు పోయేది నీ పరువు కాదు జిల్లా పరువు అసలు నీలాంటి వాళ్ళ వాళ్ళే టాలెంట్ లేని వాళ్ళు అందలాలు ఎక్కుతున్నారు నిజంగా టాలెంట్ ఉన్న వాళ్ళు అవకాశాలు రాక ఆటకి దూరం అయిపోతున్నారు ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఓ స్పీచ్ ఇచ్చిస్తున్నావు అంటే మీ వాళ్ళని సెలెక్ట్ చేయనంత మాత్రం నేను సెలెక్ట్ చేసిన టీం ఎందుకు పనికిరాదు అనుకుంటున్నావా అంటే ఈ టీం స్టేట్ టోర్నమెంట్ గెలవగలదు అనుకుంటున్నావా అవును డెఫినెట్లీ గెలుస్తుంది గెలవదు జోష్యం చెప్తున్నావా ఆ విషయం చెప్పడానికి జ్యోతిష్యం తెలియనక్కర్లేదు ఆట తెలిస్తే చాలు ఓహో నాకంటే ఎక్కువ తెలుసా నీకు ఆట సరే అయితే వాళ్ళతో నువ్వే ఒక టీం తయారు చేసుకో చేస్తాను ఎవరైతే నువ్వు ఆటకు పనికిరారన్నావో వాళ్ళతోనే ఒక టీం తయారు చేస్తాను నీ టీం మీద వాళ్ళు గెలిపిస్తాను ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా ఛాలెంజ్ చేస్తున్నాను ఈ రోజు పదిహేను వచ్చి నెల పదిహేను నీకు దమ్ముంటే నీ టీమ్ తో గేమ్ ఆడటానికి రా మా వాళ్ళు గాని గెలిస్తే వాళ్ళ ముగ్గురిని నువ్వు టీమ్ లో తీసుకోవాలి నీ టీం ఓడిపోతే గ్రౌండ్ లో అందరు ముందు నీ కాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతా అయితే నా కాళ్ళకి దండం పెట్టడానికి రెడీగా ఉండు నేను రెడీగా ఉండడం కాదు మా వాళ్ళ టీమ్ లో తీసుకోవడానికి నువ్వు రెడీగా ఉండు చా నీ మీద నీకు అంత నమ్మకం ఉందా ఆ మీద కాదు మా వాళ్ళ టాలెంట్ మీద నమ్మకం వాళ్ళు గ్యారంటీగా గెలుస్తారు గెలుచి రైట్ అండ్ సీ ఏంటి అంత డల్గా ఉన్నారు టీంలో సెలెక్ట్ అవ్వలేదేనా సెలెక్ట్ అవునందుకు బాధగానే ఉంది కానీ మీరు అనవసరంగా ఛాలెంజ్ చేసినట్టున్నారు మాస్టర్ అవును మాస్టారు సెలెక్టే అవ్వని మేము వాళ్ళతో మ్యాచ్ ఎలా గెలుస్తాం పైగా మనకు టీం కూడా లేదు మాస్టర్ టీం ని నేను తయారు చేస్తాను తయారు చేసిన వాళ్ళ మీద మనం గెలవలేం మాస్టర్ అవును మాస్టారు ఓడిపోదాం అనిపిస్తుంది నిజమైన ఓటమంటే ఏంటో తెలుసా బరిలోకి దిగాక ఓడిపోవడం కాదు దిగక ముందే ఓడిపోతాం అనుకోవడం తన మీద పడ్డ రాళ్ళకి భయపడి పారిపోతాడో పిరికివాడు ఎదురు తిరిగి పోరాడతాడు ఓ ధైర్యవంతుడు ఆ రాళ్లతోనే కోట నిర్మించుకుంటాడు ఓ మేధావి అన్నాడు ఒక మహాన్ బావుడు పిరికివాళ్ళ పారిపోతారో ధైర్యవంతులా ఎదురు తిరిగి పోరాడి గెలిచి అదే టీంలో మెంబర్స్ గా మారతారో మీరే నిర్ణయించుకోండి ఏమైంది ఊరు తెరపు నుండి ఆడడానికి ఊర్లో అందరూ ఒప్పుకుంటారా లేదా మాస్టర్ ఆ విషయం నాకు వదిలే నేను మాట్లాడతాను కదా ఏంటి మాట్లాడేది అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అయినా మీరు ఛాలెంజ్ అయినాక మీరు ఏమైనా ఛాలెంజ్ రావడం అనుకుంటున్నారా మీరు వచ్చి మాస్టర్ రావడండి ఆయన ఈ ఊరు గురించి ఎప్పుడు ఛాలెంజ్ మీరే ఛాలెంజ్ చేస్తారండి ఇప్పుడు చూడండి ఒక్కడ కూడా సెలెక్ట్ కానందుకు ఊరు పరువు పోయింది నా కొడుకు సెలెక్ట్ కానందుకు నా పరువు పోయింది వీళ్ళని సెలెక్ట్ చేయండి టాలెంట్ లేక కదండి కోచ్ రాజకీయాల వలన ఆ రాజకీయాలు లేని ఎక్కడ మాస్టారు వస్తే అదృష్టం రాకపోతే మన దురదృష్టం సరిపెట్టుకోవడమే అందరూ అలా సరిపెట్టుకోబట్టే నిజమైన టాలెంట్కి గుర్తింపు లేకుండా పోతుంది ఈ ముగ్గురిలో టాలెంట్ ఉంది కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేయాలనుకున్నాను వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఎదిరించాలనుకున్నాను టాలెంట్ లేని వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఎంత తప్పు టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయకపోవడం కూడా అంతే తప్పు మీ భాషలో చెప్పాలంటే బీడు భూములో పంట వేయడం ఎంత తప్పు సాగు భూమిలో పంట వేయకపోవడం కూడా అంతే తప్పు కన్నవారి పేరు నిలబెట్టే పిల్లలు చాలా ఎక్కువ మంది ఉంటే పేరు నిలబెట్టే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు నాకు తెస్తారనే నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాకు అవకాశం ఇవ్వండి ఏంటండి ఇంకా ఆలోచిస్తున్నారు మాస్టర్ చెప్పింది కరెక్ట్ మన పిల్లల గురించి మన ఊరు గురించి ఆయన అంతగా ఆలోచిస్తుంటే మనం ఇంకెంత ఆలోచించాలి నిజమే కానీ ఊరు తరఫు నుంచి ఆడాలంటే ప్రెసిడెంట్ గారు ఒప్పుకోవాలి కదా ఆయన ఏమన్నా ఆస్తులు అడుగుతున్నాడే ఏటీ ఈ ఊరు తరపున ఆడటానికి పెర్మిషన్ అడుగుతున్నాడు ఇచ్చేస్తా పోలే ప్రెసిడెంట్ నువ్వనేనా మీరే పర్మిషన్ ఇవ్వాలా లేదో ఆలోచించి చెప్తాను అండి ఏంట్రా అసలు మాస్టర్ గారు ఛాలెంజ్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి ఏంటది వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేయడమే కాకుండా మన ఊరిని తిట్టారండి మన ఊరిని తిట్టడా అవునండి ఏ ఊరు నుంచి వచ్చారంటే సెక్రెట్ పల్లి అన్నామండి తొక్కలో సెక్రెట్ పల్లి నుంచి వస్తే టీమ్ లో ప్లేస్ ఇవ్వాలా అన్నారండి తొక్కలో సెక్రెట్ పల్లి అన్నాడా అవునండి అంతే కాదు మమ్మల్ని ఏమన్నా అనండి కానీ మా ఊరిని ఏమన్నా అంటే మా ప్రెసిడెంట్ గారు ఒప్పుకోరని చెప్పామండి అప్పుడేమన్నాడు బొంగులో ప్రెసిడెంట్ మమ్మల్ని ఏం చేస్తాడు బొంగులో ప్రెసిడెంట్ అన్నాడా ఆ విషయం వాటికి వెళ్ళి తెలిసిందే సరే అయితే వాడు పొగర అంటాల్సిందే సరే మాస్టర్ స్కూల్లో ఏం కావాలంటే అది వాడుకోండి ఏ పిల్లడు కావాలంటే ఆ పిల్లడు దాడించండి కావాలంటే నా కొడుకుని కూడా పంపిస్తాను ఏదేమో అని పిల్లల్ని చూసుకోండి అన్నారు బాగా స్కూల్ ఆ అటెండెన్స్ అటెండెన్స్ గురించి మీకు ఎందుకండి హెడ్ మాస్టర్ చెప్తాను ఆడే పిల్లలందరికీ అటెండెన్స్ చేసేయమని మాస్టారు మీ పని మీద మీరు ఉండండి థ్యాంక్స్ అండి నేను ఈ ఊర్లో ఫుట్బాల్ ఆడే పిల్లలు ఎవరు లేరా మా ఫ్రెండ్స్ ముగ్గురు ఉన్నారు మాస్టర్ కానీ వాళ్ళు ఫుట్బాల్ ఆడడం అనేసి క్రికెట్ ఆడుతున్నారు మాస్టర్ సరే అయితే మీ ఇద్దరు ఊర్లోకి వెళ్ళి వాళ్ళకి మ్యాచ్ గురించి చెప్పి చెప్పిన దగ్గర తీసుకురండి సరే మాస్టర్ మనం ఊర్లోకి వెళ్ళి మాస్టర్ మన టీంకి ఎవరు పనికొస్తారో చూద్దాం ఏంటి మిగతా కోసం మేము ఫుట్బాల్ ఆడాలా అవునరా పదిహేను తారీఖున తూర్పు గోదావరి జిల్లా జట్టుకి మనూర్ జట్టుకి మ్యాచ్ ఉంది మనూర్ జట్ట జట్ జట్టు ఎక్కడుంది లేదు కాబట్టి మాస్టర్ గారు మన అందరితో కలిపి జట్టుని తయారు చేస్తానన్నారా చేస్తానరా మీకు ఫుట్బాల్ ఆడటం వచ్చు కదా అందుకే మాస్టర్ గారు మిమ్మల్ని తీసుకురామన్నారా రమన్ గానే ఎగేసుకుంటూ వచ్చేదానికి మీరు ఆడేది క్రికెట్ క్రికెట్ కాదు కదా ఫుట్బాల్ ఆడ ఆడుకుంటాం ప్లీజ్ రా మా ఏసుకుంటూ వచ్చేటానికి కావాలంటే మ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు క్రికెట్ ఆడుకోండి మేము ఆడమని చెప్తాం కదా పదండి రా

ఈ రోజు నాకు దొరకాలి మనుషులు పెట్టా గోదావరిలోకి నా పేరు బతులు తాతారావే కాదు గదే ఆడు చేసిన పనికి నాకు సవాల్ ఎత్తిపోతుంది అసలు ఏ మళ్ళీ ఏదైనా ఆడు చేసేవే ఏదో పనిలే నేను చేసిన ఏదో పనికి ఆ జట్క ఇయ్యరైనా మూడు వేలు ఇస్తావా తెస్తావా నా పేక పైన కూర్చున్నాడు ఆ జట్క ఇరవై మూడేళ్ళు ఎందుకు ఇయ్యాలి ఏం చేశాడు నీ కొడుకునడు ఎరా ఆ నా నేనే చేశారా అబ్బే వీణ నేర్చు మా జస్ట్ ఎలా ఏంటి లాగేది అది ఈ లాగటం కాదు ఈడేదాన్ని గోదావరిలో లాగేశాడు దెబ్బకుంది సచ్చిన గుర్రానికి మూడు వేలు ఇస్తావా లేదని జట్కా ఎరణ నానా కూడా చేస్తున్నాడు అసలు ఏంటి ఇదొక అంటా సచ్చా రండి అగో ఇంకా ఉంటానేంటి అగో అక్కడ పర్లేదురా ఇంకా ఉంటా సచ్చా అగో ఇదొక అంటా సచ్చా అగో సచ్చా ఆ అచ్చి ఏ ఐబైరాను ఐబై పట్టుకో క్యా

కావాలంటే పగలు రాత్రి మీ దగ్గర ఉంచుకుని ఆడించండి ఆడు వెళ్ళు ఎంకిట్టు ఆడతావా మాస్టర్ ఈ రోజు మీరు నా ప్రాణ కబడ్డీ ప్రాణ కదా మాస్టర్ మీకోసం ఫుట్బాల్ ఏంటి మాస్టర్ బాస్కెట్ బాల్ త్రో బాల్ క్రికెట్ బాల్ రబ్బర్ బాల్ బేస్ బాల్ వాలీబాల్ అన్ని ఆడతా మాస్టర్ అన్ని బాల్ అక్కర్లేదు ఒక ఫుట్బాల్ ఆడితే చాలు ఓకే మాస్టర్ మీరు చెప్పారుగా ఆ ఫుట్బాల్ మాత్రం ఆడతా మాస్టర్ మాస్టర్ వీళ్ళే మాస్టర్ ఆ ముగ్గురు అంతా చెప్పాం వీళ్ళు ఆటానికి ఒప్పుకున్నారు అయితే మీరు రేపు ప్లే గ్రౌండ్ మాస్టర్ ఓకే మనకి ఇంకా ప్లేయర్స్ ఎవరు దొరుకుతారో చూద్దాం పైన చూస్తున్నారు ఆ కుర్రాడు మన పనికి వస్తాడు ఆ కుర్రాడా అవును ఫుట్బాల్ ఆడేవాడికి కాళ్ళు బలంగా ఉండాలి రోజు మట్టి తొప్పుతాడు కాబట్టి కాళ్ళు బలంగా ఉంటాయి పదండి అడుగుదాం రండి రండి ఏంటి కొండలు కావాలేటండే ఈ కుర్రాడు కావాలి ఏటండ ఏలకొలాగా ఉందా నేను కొడుకున్న పోనోడా కనబడుతున్నాడు మీకు అయ్యో నేను అడుగుతుందని మీ కొడుకుని కొనుక్కోవటానికి కాదు మరి ఫుట్బాల్ ఆడటానికి ఫుట్బాల్ ఆడాలా ఫుడ్ కోసం చేస్తున్నారు పని ఆపేసి ఫుట్బాల్ ఆడాలా ఫుట్బాల్ ఆ ఆట పంపిస్తే ఇక్కడ పని వాళ్ళు చేస్తారా వేరే ఎవరినైనా పెట్టుకుంటే ఆ పనులు పెట్టుకుంటే రోజు వంద రూపాయలు అవ్వాలి ఎవరెండి నేను ఇస్తాను మీ కొడుకు మీ పనికి ఎంత అవసరమో నాకు తెలియదు కానీ నా ఆటకు మాత్రం చాలా అవసరం ప్లీజ్ పంపించండి ఆ కుర్రాడు మన పనికి వస్తాడు

అయ్యో అలా ఎలా పడ్డారండి ఆ నీ కొంచెం మళ్ళీ పడి చూపించమంటే వేటే ముందు నిచ్చింది అబ్బా జాగ్రత్త అమ్మా ఇదేంటే పిచ్చి నీకని బరువుగా ఉంది నువ్వు జట్టిగాడి ప్రాక్టీస్ వెళ్ళాడు అనేదా ఏంట్రా అయ్యాలరి వాడు కాబట్టి సరిపోయింది నువ్వు పడుంటే చచ్చి ఉండేవాడిని